ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా సరే సహజంగా ఏ పెళ్లికైనా తప్పకుండా కావాల్సింది వధూవరులు. చివరికి తాళి లేకపోయినా సరే వధూవరుల కుటుంబ సభ్యులు లేకున్నా పెళ్లికి వచ్చిన ఇబ్బందేమీ లేదు. మూడో వ్యక్తి లేకున్నా ఇద్దరు కలిసి దేవుడి ముందు దండలు మార్చుకుని పసుపు కొమ్ము కట్టినా పెళ్లి జరిగినట్లే. ఇవన్నీ హిందూ సంప్రదాయంలో జరుగుతాయి. ఇక ఇతర మతంలోనైనా ఓ పెళ్లి జరగాలంటే ఇద్దరు వ్యక్తులు అయితే తప్పకుండా ఉండాల్సిందే. కానీ ఇప్పుడు మన దేశంలో ఓ కొత్త ట్రెండ్ నడుస్తుంది. అంగరంగ వైభవంగా పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. కానీ అందులో పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె ఉండటం లేదు. అదేంటి, వధూవరులు లేకుండా పెళ్ళేంటి అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. మన దేశంలో పెళ్లిని పవిత్ర కార్యంగా భావిస్తారు. అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తారు. అయితే ప్రేమ పెళ్లి చేసుకునే కొన్ని జంటలు తల్లిదండ్రులు లేకున్నా పెళ్లి చేసుకుంటారు. పంతులు లేకున్నా పెళ్లైన సందర్భాలు ఉన్నాయి. ఇక ఈ టెక్నాలజీ యుగంలో ఆన్లైన్ లోనూ పెళ్లి చేసుకునే సంస్కృతి వచ్చింది. అంటే వధూవరులు ఒకరికొకరు దూరంగా ఉన్నా పెళ్లి బంధంతో ఒక్కటవుతున్న సంప్రదాయం వచ్చింది. అయితే ఇప్పుడు మరో నయా ట్రెండ్ వచ్చేసింది. అదే వధూవరులు లేకుండా పెళ్లి జరగడం. అవును, ఇప్పుడు మీరు విన్నది నిజమే. పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె లేకుండానే పెళ్లి జరిగిపోవడం ప్రస్తుతం ఇదే ఒక కొత్త ట్రెండ్. అయితే ఈ ట్రెండ్ డే సంప్రదాయవాదులకు ఆగ్రహం తెప్పిస్తుంది. మన దేశంలో చాలా మతాలు ఉన్నాయి. తమ తమ మతంలోని సంప్రదాయాల ప్రకారం పెళ్లిళ్లు జరుపుతుంటారు. ఇంటి ముందు వేసే పందిర్ల దగ్గర నుంచి సంగీత్, మెహందీ, రిసెప్షన్ వరకు అన్నింటినీ ఘనంగా జరుపుతున్నారు. నిరుపేద అయినా అపర కుబేరుడైనా పెళ్లి జరిపించాలంటే మాత్రం ఒక జంట ఉండాల్సిందే. కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు ఎవరు లేకపోయినా పెళ్లి చేసుకోవాల్సిన జంట లేకపోతే మాత్రం ఆ తంతును పెళ్లి అనలేం. కానీ గత కొన్ని రోజులుగా దేశంలో విచిత్రంగా fake wedding trend నడుస్తుంది. వధూవరులు లేకపోయినా వైభవంగా పందిళ్లు వేసి అద్భుతంగా డెకరేషన్ చేసి డీజేలు, డాన్సులు, భోజనాలు, మండపాలను సిద్ధం చేసి పెళ్లిళ్లు జరుపుతున్నారు. వీటిని నకిలీ పెళ్లి వేడుకలు, మాక్ wedding అంటూ రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. మెట్రో సిటీలో వీటిని ఒక ఈవెంట్ల మాదిరిగా నిర్వహిస్తున్నారు. బయటి నుంచి చూస్తే లోపల పెళ్లి జరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ అవి ఒక రకమైన పార్టీలు. నిజమైన భారతీయ పెళ్లిలలో ఎలాంటి ఫీల్ వస్తుందో అచ్చంగా ఈ ఈవెంట్లలో కూడా అదే రకమైన అనుభూతి కలుగుతుంది. ఒక్క కొత్త పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు తప్ప మిగతావన్నీ నిజం పెళ్లిలో మాదిరిగానే ఉంటాయి. వివాహం లాంటి వేడుకను ఆస్వాదించాలనుకునే వారికి ఇదో రకమైన ప్రత్యేక అనుభూతిని కలిగిస్తుంది. ఈ ఫేక్ వెడ్డింగ్స్ లో సాధారణంగా జరిగే పెళ్లిలలో ఉండే అన్ని రకాల ఈవెంట్లను ఈ నకిలీ పెళ్లి వేడుకలో ఏర్పాటు చేస్తారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు తమ కంటెంట్ కోసం ఫోజులు ఇస్తూ ఫోటోలు, వీడియోలు తీసుకుంటారు. అంతేకాకుండా ఆ రోజు రాత్రంతా డాన్సులు చేస్తారు. బరాత్లో లాగే ఎంట్రీలు, కొరియోగ్రాఫ్ చేసిన సంగీత ప్రదర్శనలు, పూల వర్షం, నకిలీ వరమాల వేడుకలు, నకిలీ పండిట్, పూర్తి సంప్రదాయ దుస్తుల్లో అతిథులు అన్నీ ఉంటాయి. ఇక మామూలు పెళ్లిళ్ల కంటే ఇందులో ఎంట్రీ ఫీజు ఉండటం గమనార్హం. అంటే ఇలాంటి ఈవెంట్లకు హాజరు కావాలని భావించేవారు ముందుగానే ఎంట్రీ టికెట్లు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఒక్కో టికెట్ ధర 500 నుంచి 3000 వరకు ఉంటుందని కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు చెబుతున్నారు. ఇందులో కొన్ని ఈవెంట్లను కాలేజీ క్యాంపస్లలో, రూఫ్ టాప్ బార్లలో కూడా జరుగుతున్నాయి. వీటిలో ఎక్కువగా జెన్ జెడ్ అంటే 1997 నుంచి 2012 మధ్య పుట్టిన వారు యువత పాల్గొంటున్నట్లు తెలుస్తుంది. ఆర్థికంగా భారీగా ఖర్చు చేయకుండా పెళ్లి అనుభూతిని అనుభవించాలనుకునే యువతకు ఇది సరికొత్త అవకాశాన్ని అందిస్తుందని చెబుతున్నారు. బిజినెస్ పరంగాను ఫేక్ పెళ్లిళ్లు, ఈ నకిలీ పెళ్లిల ట్రెండ్ అనేది కేవలం ఎంజాయ్మెంట్ కోసం మాత్రమే కాకుండా బిజినెస్ పరంగాను బాగా పాపులర్ అవుతున్నాయి. టెంట్లు, డీజేలు, లైట్ సెట్టింగ్లు, ఫోటోగ్రాఫర్స్, డెకరేషన్ వర్క్ సహా మరెన్నో ఇందులో ఉంటాయి. కాబట్టి వారందరికీ ఉపాధి కలుగుతుంది. అంతేకాకుండా సాధారణంగా పార్కులు, పబ్బులు, క్లబ్లకు అలవాటైన యువత ఇప్పుడు సరికొత్త అనుభూతి కోసం ఇలాంటి పార్టీలు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఈ fake wedding ఈవెంట్లపై సోషల్ మీడియాలో నెటిజన్లు రకరకాల రియాక్షన్లు ఇస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన ఇతర అన్ని ట్రెండ్ల మాదిరిగానే ఈ fake weddings కూడా కొంతకాలం ఉండి ఆ తరువాత కనిపించకుండా పోతుందని కొంతమంది భావిస్తున్నారు. మరికొందరు మాత్రం ఇది పూర్తిగా తప్పు అని మండిపడుతున్నారు. ఇలాంటి వాటి వల్ల మనం మన ఆచారాలను అపహాస్యం చేస్తున్నామని చెబుతున్నారు. ఇది ఒక పిచ్చి అని, తాను ఎప్పుడూ ఇలాంటి వాటికి హాజరు కానని మరో వినియోగదారుడు చెప్పారు. ప్రస్తుత ప్రపంచంలో అన్ని ఫేక్, చివరికి ఈ పెళ్లి కూడా ఫేక్. అయితే fake weddings పై ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ ఈ నకిలీ పెళ్లి వేడుకలు ఇప్పుడు సమాజంలో సరికొత్త చర్చకు దారితీస్తున్నాయి. ఇది కేవలం ఒక తాత్కాలిక ఫ్యాషన్ గా మాత్రమే మిగిలిపోతుందా, ఒక కొత్త బిజినెస్ ఐడియాగా మారి మరింత అభివృద్ధి చెందుతుందా అనేది భవిష్యత్తులో తెలుస్తుందని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది మోడర్న్ లైఫ్ స్టైల్, సంప్రదాయాలు, యువత ఆకాంక్షల మధ్య ఒక ఆసక్తికరమైన సమ్మేళనాన్ని సూచిస్తుందని పేర్కొంటున్నారు. మరి ఈ కొత్త పెళ్లి సంప్రదాయంపై మీరేమంటారో కామెంట్ చేయండి.